నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. ఏమరపాటు వద్దు, ఓటర్ల నమోదు నుంచి లఘాయితు. ఇప్పటి వరకు అన్ని దశల్లో కూటమి శ్రేణులు ప్రణాళికాయుతంగా పనిచేశారు. పోలింగ్ ప్రక్రియ తరుముకొస్తోంది. ఓటర్లంతా మొదటి ప్రాధాన్యతను ఓటును కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు వేసేలా చైతన్యం నింపాలని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు కూటమి శ్రేణులకు పిలుపునిచ్చారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో అభ్యర్థి రాజశేఖర్, పరిశీలకురాలు సుంకర పావని, కూటమి నేతలు వెలుగుల గోపాలకృష్ణ, బోనం చిన్నబాబుతో కలిసి కూటమి విస్తృత స్థాయి సమావేశం జరిగింది. సమావేశంలో యనమల రాజేష్, సూర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, గాడి రాజబాబు, కాతా గోపాలకృష్ణ, డాక్టర్ గంట్ల చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పేరాబత్తుల రాజశేఖర్ గారికి మనకి సింపుల్గా రెండు విషయాలు చెప్తాను. ఒక పేపర్ ఇస్తారు, అందులోని మొదటి ప్రాధాన్యత అంటే ఒకటి మనం వేయాలి. అందులో ఒకటి వేసినట్లయితే ఆయనకి మనం మొదటి ప్రాధాన్యత ఇచ్చినట్లు లెక్క. అలాగే మన గ్రామాల్లో మన గ్రామాల వరకు మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనం లిస్ట్ అవుట్ చేసుకుని ఆ గ్రామాల్లో మనం చెప్తే ఎంతమంది వింటారు, అలాగే అదర్ సైడ్ వాళ్ళకి ఏ రకంగా చెప్పించాలో మనం జాగ్రత్తగా చెప్పించి మన గ్రామాల వరకు మన బాధ్యత తీసుకుని మొదటి ప్రాధాన్యత ఓటు మరి పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేయించవలసిందిగా ఈ సభాముఖంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యురాలు మరియు గవర్నమెంట్ విప్ శ్రీమతి దివ్యా మేడం గారి ప్రోత్సాహంతో యనమల రాజేష్ గారి ఆధ్వర్యంలో మొట్టమొదట మేము చేసిన పని గ్రాడ్యుయేట్ ఓటర్స్ రిజిస్ట్రేషన్ ప్రోగ్రామ్. అదంతా సక్సెస్ఫుల్ గా చేసినందుకు మీ అందరికీ శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారి తరఫున ధన్యవాదాలు. ఆయన కూడా చెప్పండి. Thank you sir, thank you very much. Now అసలు ఘట్టానికి వచ్చాం మనం. ఇప్పుడు మనం చేయవలసింది, డియర్ ఫ్రెండ్స్, మీ మీ గ్రామాల్లో స్కూల్స్ ఉంటాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు schools principal, teachers, college principals, లెక్చరర్తో మాట్లాడండి. అందరికీ ఓట్లు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ ప్రోగ్రామ్ అంతా చేయించాం కాబట్టి. సో మన పేరాబత్తుల రాజశేఖర్ గురించి ఫైనల్ చెప్తాను. ఇక టైం లేదు కాబట్టి ఇంకా చాలా స్కూల్స్, కాలేజీకి వెళ్ళాలి. మీరు సార్ చెప్పారు పోస్టల్ బ్యాలెట్ గురించి, పోస్టల్ బ్యాలెట్ గురించి చూడండి, అందరూ చూడండి, మీకు కనబడుతుంది. ఇక్కడ మీకు ఇచ్చే బ్యాలెట్ ఇలా ఉంటుంది. ఫోర్ కాలమ్స్ ఉంటాయి. మొదటి column serial number one one. రెండోది నేమ్ ఆఫ్ the candidate, మన పేరాబత్తుల రాజశేఖర్ గారి పేరు ఇంగ్లీష్ లోని తెలుగులో ఉంటుంది. మూడో కాలం పేరాబత్తుల రాజశేఖర్ గారి ఫోటోగ్రాఫ్ చూడండి అక్కడ.
సార్ ఫోటో ఉంది అక్కడ, నాలుగో కోణంలో స్క్వేర్ లా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. ఆ ఎలక్షన్ ఆఫీస్ ఇచ్చిన పెన్నుతో మీరు సెంటర్, ఆ మీకు ఇచ్చిన స్పేస్ లో సెంటర్ నెంబర్ వన్ అని రాయండి. ఇక్కడ సార్ చెప్పినట్టు ఈ ఎడ్జ్ కానీ ఆ ఎడ్జ్ కానీ పై కానీ కిందకు వచ్చి మీరు కానీ ఒకటి రాస్తే ఆ ఓటు ఇన్వాలిడ్ అవుతుంది. అందుకని జాగ్రత్తగా ఆలోచించి సెంటర్ నే మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీ కనిపిస్తారని మన అందరూ చప్పట్లతో ఆ విషయం తెలియజేద్దాం. సార్ ప్లీజ్ గా. మరి ఇకపోతే సార్ పేరాబత్తుల రాజశేఖర్ గారి నుంచి అందరూ ఎన్నో ఎన్నో వేలు తెలుసు. రెండు జిల్లాలు తిరుగుతున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా ఆయన స్టాచర్, ఆయన ఇండివిజువాలిటీ, ఆయన సిన్సియారిటీ, ఆయన ఆనెస్టీ అవన్నీ చూసి వెంటనే బాగా స్పందించి సంతోషంగా ఉత్సాహంగా దౌడు గుర్రంలాగా ఉన్నారు. ఎప్పుడు వస్తుంది ట్వంటీ సెవెంత్ అని. ట్వంటీ సెవెంత్ అందరూ కూడా ఓట్లేస్తారు. మనం మన రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీ చూపిస్తారు. మరి రాజశేఖర్ గారి గురించి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే పేరాబత్తుల రాజశేఖర్ ఆయన సుగుణాలు అన్ని ఎన్నో ఉన్నాయి, కానీ ఆ పేరులో ఉన్న సుగుణాలు ముందు ఉంచుతారు. దాన్ని బట్టి మీరు అందరూ ఆయన తప్ప ఎవరిని కూడా మీరు లైక్ చేయరు. పేరాబత్తుల పే అంటే పేరు ఎన్నిక కన్న సుగుణశాలి, రా అంటే రాజసత్వంతో మిన్నైన వాడు, బా అంటే బహుముఖ ప్రజ్ఞ కలవాడు, నాలుగుతో తత్వజ్ఞానానికి మార్గదర్శి, లా అంటే లక్ష్య సాధనలో నిపుణుడు, రా అంటే రాజధర్మాన్ని ఆచరించేవాడు, షే అంటే శేష గుణాలకు మారు రూపం, ఖ అంటే ఖగోళమంత విశాలమైన హృదయవంతుడు, రా అంటే రామదూతుడి లక్ష్మణాలున్నవాడు. ఆఖరి ఈ సున్నా ఉందండి, ఈ సున్నా ఆసామసి కాదు, పై అన్ని సుగుణాలు కూడా మూర్తి భవించాలంటే సంపూర్ణతకు చిహ్నం సున్నా. అదే ఆ సున్నాతో మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఉన్న సుగుణాలు చెప్పాను. మనందరం మన మొదటి ప్రాధాన్యత ఇవ్వడానికి మనం వేస్తాం, మన రిలేటివ్స్ తోటి, మన ఫ్రెండ్స్ తోటి, చుట్టాలతో అందరూ వేస్తారని మరి సభాముఖంగా అందరూ కరతాళ ధ్వనుల మధ్య మన మధ్య తెలియజేద్దాం. Thank you sir, thank you.
ముఖ్య అతిథి అలాగే మన శాసన మండలి సభ్యులు శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, అలాగే మన స్థానిక శాసనసభ్యురాలు శ్రీ దివ్యమ్మకి, శ్రీమతి దివ్యమ్మకి, అట్లానే మరి ఇక్కడ పరిశీలకులు పావని గారు, అలాగే అభ్యర్థి రాజశేఖర్ గారికి, అలాగే రాజేష్ గారికి, రాంబాబు, అలాగే లాయరు చిన్నబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా కూటమి తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రెండు వేల ఏడులో శాసన మండలి పునరుద్ధరణ జరిగింది. మరి అప్పటి నుంచి మూడు ఎన్నికలు పట్టభద్రుల నియోజకవర్గానికి జరగడం జరిగింది. మరి ఇది నాలుగో ఎన్నిక. మరి ఇప్పటి వరకు కూడా ఈ గత మూడు ఎలక్షన్లలో కూడా పార్టీ అభ్యర్థిగా ఎవరు కూడా పోటీ పోటీ చేయడం జరగలేదు మన పార్టీ తరఫున. మరి ఇప్పుడు ప్రత్యేకంగా కూటమి అభ్యర్థిగా రాజశేఖర్ గారిని ప్రకటించడం, మరి ఈనాటి ఈ పోటీలో ముప్పై ఐదు మంది పోటీదారులుగా ఉంటున్నారు. అందులో రాజకీయ పార్టీకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ మొట్టమొదటి పేరు మన పేరాబత్తుల రాజశేఖర్ గారు. మిగతా ముప్పై నాలుగు మంది స్వతంత్ర అభ్యర్థులు. కాబట్టి మరి రాజశేఖర్ గారి పేరు మనం వెతుక్కోకుండా సీరియల్ నెంబర్లో మొట్టమొదటిగానే ఉంటుంది. అందులో ఖచ్చితంగా మనం వాళ్ళే ఇస్తారు పెన్ను, ఆ పెన్నుతో మాత్రమే మనం రాజశేఖర్ గారి పేరు తిన్నగా ఒకటి అనే అంకి మాత్రం వేయాలి. తిక్కి పెట్టడం కానీ వేరే పేరు కానీ ఏమీ చేయరాదు. మన అంకెలు మామూలుగా వేసుకుంటాం కదా, ఒకటి రెండు మూడు అలాగా, ఆ విధంగానే ఒకటి అంకి వేసి వదిలేసేయండి. వేరే ఇంకా మీరు ప్రత్యామ్నాయ ఆప్షన్ ఏం తీసుకోవట్లేదు. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా మరి ఓటర్స్ చేర్పించడం అనేది ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా కష్టపడి చేర్పించడం జరిగింది. మరి అదేవిధంగా మనం చేర్పించిన ఓటర్స్ ఏమున్నాయో వాళ్ళు మనందరికీ తెలుసు కాబట్టి వాళ్ళని మనం కలిసి ఓటును అభ్యర్థించాలి. ఇక్కడ గ్రాడ్యుయేట్కు మాత్రమే ఓటు ఉంటుంది, మిగతా వాళ్ళకి ఎవరికి ఉండదు. కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా మనం ఐడెంటిఫై చేసి రాజశేఖర్ గారి పేరుకు తిన్నగా ఒకటి వేసి రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేది ఈ సందర్భంగా మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
సోదరులు గట్టిగా చప్పట్లు అన్నారు, కాదండి, గట్టిగా పనిచేసి ఎక్కువ ఓట్లు వేయించుకుందాం మనందరం. మనకి ఈ విజయాలు ఇవన్నీ మనకి మీరన్నీ చూ చూడనే కాదు. మరి తుని నియోజకవర్గం అంటే మన ఈ ముప్పై నాలుగు నియోజకవర్గాలకి ఈశాన్యంలో ఉన్నాం మనం. మీటింగ్ కూడా ముందు ఇక్కడే స్టార్ట్ చేశాం గతంలో. మరి మా గురువర్యులు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసన మండలి సభ్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు అధ్యక్షతన ఈ రోజు మనం మీటింగ్ జరుపుకున్నాం. అదేవిధంగా మనకి ఎమ్మెల్యే గారు దివ్య సిస్టర్ లేరు, అయినా కూడా ఆవిడ ఆయన ఆవిడని ఎలా అయితే మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించారో నన్ను కూడా మరి మీరు అందరూ కష్టపడి అంతే మెజారిటీతో, అంతకంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. మరి దీనికి ముఖ్య అతిథులుగా మరి రాజేష్ గారు, అలాగే మనకి కాకినాడ మేయర్ గారు, మాజీ మేయర్ గారు పావని గారు కూడా పార్టీ అబ్జర్వర్గా ఉన్నారు. అలాగే జనసేన నుంచి, బీజేపీ నుంచి కూడా నాయుడు గారు, చిన్నబాబు గారు, అలాగే రాజుబాబు గారు, అలాగే బావరాజు గారు వేదికను అలంకరించిన వేదిక ముందున్న మన ఎన్డీఏ కూటమి సభ్యులందరూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కూడా మరి సమావేశం ఏర్పాటు చేసుకోవడం. ఈ మీటింగ్ అప్పుడే నేను ఈ తుని ఇక్కడ మనం మూడోసారి కలుసుకున్నాం. మొదటిసారిగా అయితే సభ్యత్వ నమోదు, రెండోసారి ఓట్లు ఎలాగా మనం ప్రచారం చేయాలన్నది ఇప్పుడు చివరి దశ. ఇంకా మనకి మీటింగ్లు ఉండవు, మనందరం కూడా ఫీల్డ్లోకి వెళ్ళి ప్రతి ఓటర్ని కలిసి మరి ఓటుగా తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మనకి గ్రామ స్థాయిలోని కూడా పటిష్టమైన యంత్రాంగం ఉందా మనకి బూత్ లెవెల్ నుంచి కూడా మనకి కార్యకర్తలు, నాయకులు మరి మూడు పార్టీల్లోని కూడా మనకి అద్భుతంగా ఉన్నాం. మరి ఇంత గట్టిగా ఉన్న మరి ఉన్నప్పుడు ఓటు ఓటర్లు కూడా ఓటు నమోదు చేసుకోవాలి, ఓటు నమో మరి ఓటు వేయించుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా మనందరం కూడా పర్లేదు కూటమి అభ్యర్థి మరి మన స్ట్రాంగ్గా ఉన్నాం, ఒకటి రెండు ఓట్లు మిస్ అయినా మనకి ఇబ్బంది లేదని ఏమాత్రం అశ్రద్ధ చేయొద్దండి. దయించి మనం నాలుగు వే ఆరు వేల నాలుగు వందల పైచిలుకు ఓట్లు ఉన్నాయి, నైంటీ పర్సెంట్ ఓట్లు మనం పోల్ చేసుకునే బాధ్యత మీరు అందరూ తీసుకోవాలి. మరి ఈ ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్ కంట మరి రామకృష్ణ గారు పటిష్టమైన మరి ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తలు కూడా ఇందులో మరి మన ముప్పై ముప్పై మంది ఓట్లకి కూడా ఒక మనిషిని పెట్టుకోవడం జరిగింది. ఆ బాధ్యత ముప్పై మంది ఓటర్లకి ఒక మనిషి అని కాకుండా ఆ గ్రామంలో ఇతర మనకి జనసేన ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, వాటిని కూడా కలుపుకొని మనం ఒక మనిషికి ఇంకొక ఇద్దరు ముగ్గురు కలుపుకుని బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా మనకి మూడు రోజులు అంటే ఈవేళ పదిహేనో తారీఖు, పద్దెనిమిదో తారీఖు లోపులో మనందరం కూడా ఒకటి సిస్టమ్, ఒక టైం బాండ్ పెట్టుకోవాలి. పద్దెనిమిది తారీఖు లోపల పూర్తి స్థాయిలో ఇంకేమన్నా పెండింగ్ ఉంటే ఫోన్ నెంబర్ సేకరించాలి. అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఎవరన్నా ఉన్నారా, ఎక్కడెక్కడ ఉన్నారు, హైదరాబాద్ లో ఉన్నారా, బెంగళూరులో ఉన్నారా, లేదా వైజాగ్ లో ఉన్నారా, కాకినాడలో ఉన్నారా అన్నది పద్దెనిమిదో తారీఖు లోపలనే సమాచారం మనందరం కూడా సేకరించవలసిన అవసరం మీ అందరి మీద ఉంది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ముప్పై మందిని సేకరించడం అనేది పెద్ద కష్టమైన ప- పని కాదు. దృష్టి పెడితే ఇంకొంచెం మనం నెంబర్ అయితే వేసుకున్నాం కానీ పనిలో కొంత అలసత్వం ఉంది. ఇంకా టైం ఉంది కదా, పర్లేదు చేద్దామని అనుకోవద్దండి. ఈ రోజు నుంచి పద్దెనిమిదో తారీఖు లోపల పూర్తి స్థాయిలో మనకి అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా మనం పూర్తి చేయవలసిన అవసరం మీ అందరి మీద ఉంది. మధ్యం తర్వాత మనం ప్లాన్ చేద్దాం. రామకృష్ణ గారు పెద్దలు చెప్పినట్టు బయట ఉన్న వ్యక్తులను ఎలా తీసుకురావాలి ఏంటన్నది మనం ఒక నిర్ణయం తీసుకుందాం. పార్టీ పెద్దలు అందరూ కూడా నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా బయట ఉన్న ప్రతి ఓటు కూడా మన ఓటే, మనం తీసుకురాగలిగితే మనకే పడుతుంది కాబట్టి ఆ బాధ్యతలు కూడా మనందరం తీసుకోవాలి. అదేవిధంగా రెండో విషయం వచ్చినప్పటికీ మీ- మనం ముందు పెద్దలు చెప్పారు, బ్యాలెట్ ముప్పై ఐదు మంది మనకి అభ్యర్థులు ఉన్నప్పుడు పోటీలో ముప్పై ఐదు మంది నిలబడ్డారు.